హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగే వ్లాగ్ వచ్చేసి టిఫిన్తోనో లంచ్తోనో స్టార్ట్ చేయడం కంటే ఈరోజు కొద్దిగా వెరైటీగా గ్రోసరీస్తో స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. గ్రోసరీ అంటే మినుములు ఇంట్లో ఉన్నాయన్నమాట. ఆ మినుముల్ని మినుము బేలగా చేద్దామని చెప్పేసి ఇక్కడ వాటర్లో వేస్తూ ఉన్నానండి. ఈ మినుములు వచ్చేసి ఒక అరమూటర్ మినుములు అయితే ఉంటాయి. ఈ మినుముల్ని బాగా మట్టి లేకుండా అన్నీ చెరిగేసి మొన్న నేను మా అత్త అన్నీ చేసేసామన్నమాట. అదే మొన్న చెప్పాను కదా, స్టోర్ రూమ్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను, ఇవన్నీ కూడా ఎండబోసానని చెప్పేసి ఆ రోజు అంతా క్లీన్ చేసామండి, అంటే చెరిగేసామన్నమాట. వాటిలో ఉండే మట్టి తాలు అంతా చెరిగేస్తేనే బాగా నీట్గా పోతుందండి. ఇంకా తర్వాత చెరిగేసిన తర్వాత అయితే వాటర్లో కడిగేస్తూ ఉన్నాను. మినుములకు ఎక్కువగా మందులు కొడుతూ ఉంటారండి. మినుము పంటకు ఎక్కువగా పురుగు పడుతుంది కాబట్టి ఎక్కువగా మందులు వాడుతూ ఉంటారండి రైతులు అనేవి. కాబట్టి మినుముల పైన వాటి కొట్టిన మందులన్నీ పడిపోతూ ఉంటాయని చెప్పేసి నేను ఇక్కడ బాగా కడిగేస్తూ ఉన్నాను. మినుములన్నీ చెరిగేసిన తర్వాత ఒక గంట పాటు ఇలా టబ్బులో వేసేసి బాగా నానబెట్టేశానండి. నానబెట్టేసిన తర్వాత బాగా 2-3 సార్లు అయితే బాగా రుద్ది రుద్ది అన్నీ కడిగేసిన తర్వాత వాటిపైన వచ్చిన తాళంతా కూడా పక్కన వేస్తూ ఉన్నాను. ఇలా వాటిపైన మనం వాటర్లో వేయగానే తాళ అనేది బయటికి వస్తుందన్నమాట. తాళంటే గింజ అనేది లూజ్గా ఉంటుంది కదా, ఆ గింజ అన్నీ కూడా పైకి వస్తాయి, మందంగా ఉండే గింజలన్నీ అడుక్కు వెళ్ళిపోతాయి. అలా వచ్చిన తాళంతా కూడా తీసేస్తూ ఉన్నాను ఇలా బొక్కల గిన్నెతో. ఇలా బొక్కల గిన్నెతో తీయడం వల్ల మనకు గట్టి గింజ అనేది అడుక్కు వెళ్ళిపోయి బాగా గట్టిగా వస్తాయన్నమాట మినుములు అనేవి. నేను ఇక్కడ అన్నీ తీసేసి పక్కన వేస్తూ ఉన్నానండి. పైన తాళంతా తీసేసాను కదండి, వాటర్ అంతా కూడా వంపేస్తూ ఉన్నాను. ఇలా వాటర్ని వంపేసి అడుగున గింజలన్నీ బయటికి వెళ్ళిపోతాయని చెప్పేసి లాస్ట్లో అయితే ఇలా బొక్కల గిన్నెలు పెట్టేసి నేను వంచేస్తూ ఉన్నాను. మట్టి అయితే విపరీతంగా ఉందన్నమాట. వీటిలో ఉండే మట్టి మనం చెరిగితే పోదండి, ఇలా కడిగితేనే మట్టి అంతా పోతుందన్నమాట. మళ్ళీ కడిగిన తర్వాత ఆరబోసిన తర్వాత మళ్ళీ మినుబేలగా చేసిన తర్వాత అయినా కూడా వీటిలో రాళ్ళు అలానే ఉంటాయండి. ఆ రాళ్ళన్నింటిని కూడా మనము బాగా కడిగేసేటప్పుడు, అదే మనం మినపప్పు నానబెట్టుకుంటాం కదా, ఆ మినపప్పు నానబెట్టేటప్పుడు గిటార్ ఇచ్చుకుంటే వస్తాయన్నమాట ఆ రాళ్ళు అనేవి. లేదంటే అలా ఆ రాళ్ళన్నీ అలానే ఉండేసి మనం తినే తిండిలో అక్కడక్కడ రాళ్ళు తగులుతూ ఉంటాయండి. ఫస్ట్ ఒక వాటైతే బాగా రుద్ది రుద్ది అన్ని నీళ్ళన్నీ వంపేశానండి. మళ్ళీ తర్వాత కూడా బాగా రుద్దేసి నీళ్ళన్నీ కూడా వంపేద్దామని చెప్పేసి నేను ఇక్కడ నీళ్ళు పడుతూ ఉన్నాను. మనం ఇలాంటివన్నీ కడగాలి చేసుకోవాలని అనుకుంటే ఇలా కొళాయి కింద పెట్టి మనం అన్నీ చేసుకుంటే ఈజీగా పని అవుతుందండి. లేదంటే గిన మనం అవి వాటర్ తెచ్చుకొని మనం పోసుకొని ఇవన్నీ చేసుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది. కాబట్టి ఇలా కొళాయి కింద పెట్టుకొని మనం అన్నీ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. మనం మినుములు ఎలాగో ఆరోగ్యకరంగా తినాలి అనుకుంటూ ఉంటాం కదండి. కాబట్టి ఒక కొంచెం మనం కష్టపడితే ఇంకా ఆరోగ్యకరమైన మినుములతో మనం ఏదైనా వంటలు కానీ ఏదైనా మన హెల్త్కు సంబంధించిన విషయం కాబట్టి కొంచెం శ్రద్ధగా చేసుకుంటే మంచిదని చెప్పేసి నా ఒపీనియన్. నేనైతే ఇలాంటివన్నీ ఓపికగానే చేసుకుంటానండి. అంటే ఇవన్నీ మనము బయట ఎలాగోనో మినపప్పు తెచ్చుకుంటూ ఉంటాము. అలాగే ఇంట్లో ఉండే మినుముల్ని ఇలా మినపప్పుగా చేసుకుంటే మనం హెల్తీగా తినొచ్చు. ఒక 6 నెలల పాటు, ఒక 6 నెలల పాటు ఖచ్చితంగా వస్తాయండి ఈ మినుములు అనేది. మినుము బేలగా చేసిన తర్వాత ఒక చాన్నాళ్ళు వస్తాయి మనకు. దోశలోకి అలాగనే ఇడ్లీలలోకి మనం ఎప్పుడైనా మినప వడ చేసుకోవాలంటే మినప వడ, లేదంటే మనం మినప లడ్డూలు చేసుకోవచ్చు. ఇలాంటివి మినప వడలు అనేది చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. అలాగనే మన బోన్స్ కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా డాక్టర్లు అనేది. కాబట్టి ఇలా మినుములు తెచ్చినప్పుడల్లా ఇలా చేసుకుంటూ ఉంటాను. మినుములన్నీ 3 టైమ్స్ అయితే కడిగేసానండి. కడిగేసిన తర్వాత అయితే నీళ్ళన్నీ వంపేస్తూ ఉన్నాను బొక్కల గిన్నెలు వేసేసి. నీళ్ళన్నీ వచ్చేసిన తర్వాత అయితే ఎండలో ఆరబెట్టేసానండి. ఇలా ఆరబెట్టేసుకొని మనం మినబేలగా చేసేసుకోవచ్చు.
హలో ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు టైం వచ్చేసి 10 అయిందండి. 10కి ఇప్పుడు దోశ వేసుకొని తింటూ ఉన్నాను. వర్క్ ఉంటే అయినా చాలా లేట్ అయిపోతుందండి టిఫిన్ అనేది. వర్క్ లేకుంటే త్వరగానే తినేస్తాను అనమాట. ఇప్పుడు దోశ వేసుకొని తింటూ ఉన్నాను. ఎగ్ దోశ అయితే వేసుకుంటూ ఉన్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా బ్లాగ్స్ అన్నీ ఇంట్లో ఇల్లాలు ఎలా పనులు చేసుకోవాలి, అలాగనే పనులు చేసుకుంటూ మనం హెల్త్ని ఎలా కాపాడుకోవాలి అనే ఆరోగ్యకరమైన విషయాలన్నీ చెప్తూ ఉంటాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశ అయితే వేసానండి. ఇప్పుడైతే దోశ వేసాను కదా. మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లో పెడితేనే ఇది కాలుతుందండి, లేదంటే కాలదనమాట. ఎగ్ అయితే వేసుకుంటూ ఉన్నాను. ఎగ్ దోశ పైన కొంచెం కారం పొడి ఉప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎగ్ వేసాం కదా, అంతా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. స్ప్రెడ్ చేసిన తర్వాత కారం పొడి కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ లాగా చేసుకోవాలండి. అప్పుడే ఎగ్ దోశ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది.
ఇప్పుడు వేసాం కదా, ఇదో కారం పొడి. మనము ఇలా స్పూన్తో వేయకూడదు, ఇలా చేత తీసుకొని ఇలా ఇలా వేస్తేనే మనకు అంతా పడిపోతుందండి, లేదంటే పడిపోదు అనమాట. అంతా ఒకే చోట పడిపోతుంది. అలాగనే కొద్దిగా సాల్ట్, కొంచెం చిటికెడే చిటికెడు, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే బీపీ ఎక్కువ అవుతుందండి, కాబట్టి చిటికెడే చిటికెడు సాల్ట్ వేసేసి ఇప్పుడు ఆయిల్ వేయలే కదా మనము, చుట్టూ ఆయిల్ వేస్తే బాగా నీట్గా వస్తుంది అనమాట దోశ అనేది. అన్నీ వేసాం కదా. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేశాను, కాలుతూ ఉంది. చూడండి దోశ అయితే కాలింది బాగా. చూడండి ఎంత బాగా కరకర అంటుందన్నమాట. అదే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అంటూ ఉంటారు కదా, ఆ క్రిస్పీ క్రిస్పీనెస్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసుకున్నాను. ఇప్పుడు కూడా కాలితే మనం తినేద్దాం. దోశ అయితే కాలిందండి. మళ్ళీ ఇంకొక దోశ వేసుకుందాము. ఇక్కడ మునక్కాయ కూర చేద్దామని చెప్పేసి కందిబ్యాలు కడిగేసి కుక్కర్లో పెట్టేశానండి. ఈరోజు biyyam pindi vadiyalu అయితే వేస్తూ ఉన్నాను. biyyam pindi vadiyalu కోసం బియ్యం అయితే ఒక పావు బియ్యాన్ని తీసుకుని ఎర్లీ మార్నింగ్ 6కే నానబెట్టేసాను అనమాట. ఇవి బాగా నానాలని చెప్పేసి మనము ఎలాగనో vadiyalu వేసేసరికి లేట్ అవుతుంది కదా, కాబట్టి 6కే నానబెట్టేసాను. 6 నుంచి నానుతూ ఉన్నాయి. ఇప్పుడు టిఫిన్ తినేసి అంతా వంట చేసేసిన తర్వాత vadiyalu అయితే పెడతానండి. దోశ అయితే రెడీ.
ఇప్పుడు పిల్లలకు మార్నింగ్ స్కూల్ కదండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళిన వెంటనే పిల్లలు ఇంకా నేను మినుములు నానేయడము, ఆరబోయడం ఈ పని అంతా పెట్టేసుకున్నాను అనమాట. నాకు దగ్గర దగ్గర వన్ అవర్ పట్టిందనమాట ఇవన్నీ నానేసి వాటిని అన్నీ చేసేసి ఆరబెట్టేసి రావడానికి. ఇంకా 1 అవర్ తర్వాత నేను ఇక్కడ ఇంకా టిఫిన్ అయితే పెట్టేసుకొని తింటూ ఉన్నాను. టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా vadiyalu పెడతాను చెప్పాను కదండి, vadiyalu అయితే పెడుతూ ఉన్నానండి. వడియాల కోసం బియ్యం అయితే నానబెట్టేశాను. ఓన్లీ బియ్యం మాత్రమే నానబెట్టేశానండి. ఎటువంటి saggubiyyam ఇలాంటివి ఏమీ నానబెట్టలేదనమాట. ఓన్లీ బియ్యం పిండితో మాత్రమే ఈ vadiyalu అయితే పెడుతూ ఉన్నాను. బియ్యం అయితే నానబెట్టిన బియ్యాన్ని అయితే మిక్సీలో వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసేసుకున్నాను. మరీ మెత్తని పేస్ట్ లాగా చేసేసుకుంటే మనకు vadiyalu అనేది బాగుండవండి. కొంచెం బరక బరకగా ఉంటే కూడా చాలా బాగుంటుందన్నమాట. మనం బరక బరకగా ఉంటే రావని అనుకుంటూ ఉంటారండి క్లాత్ నుంచి, కానీ చాలా బాగా వస్తాయండి. మనకు మెయిన్ పార్ట్ వచ్చేసి బాగా ఉడకాలండి పిండి అనేది. అప్పుడే మనకు బియ్యము వడియాలనేది కానీ ఏ వడియాలైనా కానీ బాగా క్లాత్ నుండి వేరుగా అయిపోతాయి, విరగకోకుండా. నేను ఇక్కడ వాటర్ అయితే పెట్టానండి. వాటరు ఫస్ట్ రోజు biyyam pindi vadiyalu పెడుతూ ఉన్నాను కాబట్టి కొంచెము టెన్షన్ లాగా ఉంది. అలాగనే వస్తాయా రావా వస్తాయా రావా అనే టెన్షన్ కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఏది ఏమైతేనే ఏదైనా కానీ ఒకసారి ప్రాక్టీస్ అయితేనే కదా మనకు అర్థమయ్యేది. ఫస్ట్ రోజు పెట్టిన వడియాలు అయితే కొంచెం గట్టిగానే పెట్టానండి. ఎందుకంటే నాకు వాటర్ ఎంత తీసుకోవాల్సింది అంత ఐడియా లేదనమాట. మా అత్తను అడిగితే ఆరు వాటర్ వేయమా ఒక గిన్నెకు బియ్యానికి అని చెప్పింది. మా పెద్దమ్మని అడిగితే అందాజుగా వేయి అని చెప్పింది. యూట్యూబ్లో చూశానండి, కానీ కొన్ని అర్థం కాలేదనమాట నాకు. కాకపోతే కొంచెం ఒకరోజు ప్రాక్టీస్ చేద్దాంలే మా అత్త చెప్పినట్టుగా అని చెప్పేసి 6 గిన్నెల వాటర్ అయితే వేశానండి ఒక గిన్నె బియ్యానికి అయితే. 6 గిన్నెల వాటర్ వేసినా కూడా అస్సలు సరిపోలేదండి. నేను 6 గిన్నెలు వాటర్ వేసి మరగబెట్టేశాను. మరగబెట్టేసిన తర్వాత ఒక గిన్నె వాటర్ని అయితే పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే గట్టిగా అయినా లూజ్ అయినా మనకు కొంచెము ఒకవేళ గట్టిగా అయిందనుకోండి వాటర్ వేసుకోవచ్చు, లూజ్గా అయితే మనం వాటర్ తీసుకోలేం కదా. కాబట్టి వాటర్ తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా మిక్సీ పట్టినటువంటి మనం పేస్ట్ని అందులో వేసేసుకొని బాగా కలిపేసుకున్నానండి. కొద్దిసేపటికే నాకు చిక్కగా అయిపోయిందనమాట. కాబట్టి మనం ముందుగా పక్కన తీసి పెట్టుకున్నటువంటి వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ నేను ఇక్కడ ఉడికించుకుంటూ ఉన్నాను. ఫస్ట్ మనం వాటర్ వేయంగానే కొంచెము ఉండలాగా కట్టినట్టుగా ఉందండి. మళ్ళీ అక్కడే ఉండి కలుపుకుంటూ ఆ ఉండలన్నీ సరి చేసుకుంటూ ఉంటే మనకు ఉండలన్నీ కూడా మెత్తగా అయిపోయాయి అనమాట. చూడండి, పిండి అంతా కూడా చిక్కబడిపోయింది. నాకు కొద్దిసేపటికే చిక్కబడిపోయిందండి. నేను అక్కడే ఉండి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటూ ఉన్నాను. అయినా కూడా చిక్కబడిపోయింది. అక్కడక్కడ కొద్దిగా ఒక్క చిన్న అక్కడక్కడ ఉండలాగా కూడా కట్టిందనమాట. ఈ biyyam pindi vadiyalu పెట్టడం చాలా కష్టం అండి. ఎందుకో నాకు కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఈసారి అయితే గట్టిగా అయిందనమాట పిండి అనేది ఫస్ట్ రోజు కాబట్టి. ఈ biyyam pindi vadiyalu కూడా ఆల్మోస్ట్ 15 మినిట్స్ 20 మినిట్స్ బాగా ఉడికించానండి. అప్పుడే నాకు బాగా ఉడచాయన్నమాట. మనము ఉడికించకుండా 10 నిమిషాలు ఉడికించేసి మనం వడియాలు పెడితే అస్సలు రావన్నమాట క్లాత్ నుంచి. కాబట్టి నేను ఉడికించేసుకుంటూ ఉన్నాను అక్కడే ఉండి. వాటర్ సరిపోలేదు, గట్టిగా అయిందని చెప్పేసి అటు సైడ్ అయితే వాటర్ ఒక గిన్నె వాటర్ అయితే మరగబెట్టేసానండి. బాగా మరగబెట్టేసి వాటర్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. గిన్నె చిన్నదైంది, పిండి ఎక్కువైపోయిందండి. ఇంకా నేను వాటర్ వేస్తూ ఉంటే కలుపుతూ ఉంటే వాటర్ అంతా కూడా కింద పడిపోతూ ఉన్నాయి. నేను ఇక్కడ హాట్ వాటర్ వేస్తూ ఉన్నానండి. మనం ఎప్పుడు కూడా హాట్ వాటర్ వేసి మాత్రమే కలుపుకోవాలండి బియ్యం పిండి వడియాల్లో కానీ ఏ వడియాల్లో అయినా కానీ, లేదంటే ఉండ కట్టేస్తుంది మనం చల్లనీళ్ళ వాటర్ని యాడ్ చేస్తే. కాబట్టి పక్కన మరిగించి నేను వాటర్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. యాడ్ చేస్తూ బాగా కలుపుకుంటూ ఉన్నాను అక్కడే ఉండి. కొద్దిసేపు కలపంగానే మళ్ళీ వాటర్ అంతా కలిసిపోయాయిలేండి. కలిసిపోయిన వెంటనే మళ్ళీ ఉడకడం స్టార్ట్ అయిందనమాట. బాగా 15 నిమిషాలు 20 నిమిషాలు అక్కడే ఉండి ఉడికించుకున్నాను అనమాట. గిన్నె చిన్నది కావడంతో పిండి అంతా కూడా కింద పడిపోతూ ఉందన్నమాట. ఈసారి biyyam pindi vadiyalu అయితే ఇంకా నెక్స్ట్ టైం పెడతాను కదండి, అప్పుడు పెద్ద గిన్నె అయితే పెట్టాలన్నమాట. ఏదైనా కానీ ఒకసారి ప్రాక్టీస్ అయితేనే కదా మనకు కూడా తెలిసేది. ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి biyyam pindi vadiyalu కొంచెం ఐడియా వచ్చిందండి, ఎన్ని నీళ్ళు పోయాలి, ఏ గిన్నె పెట్టాలి అని చెప్పేసి. కాబట్టి నేను ఇంకా నెక్స్ట్ టైం పెద్ద గిన్నె అయితే పెట్టేస్తానండి.
మంటనైతే సిమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉడికించుకుంటూ ఉండాలండి. ఉడికించుకున్న తర్వాత అయితే నేను ఇక్కడ ఇంకా వడియాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఈ వడియాల పిండిలో అయితే ఎటువంటి అదే జీలకర్ర అయితే వేసానని అనుకుంటూ ఉన్నానండి. జీలకర్ర వేసి ఇంకా వడియాలు అయితే పెడుతూ ఉన్నాను. లాస్ట్లో అయితే జీలకర్ర యాడ్ చేశాను అనమాట. చూడండి, పిండి పెడుతూ ఉండగానే నాకు గట్టిగా అయిపోయిందనమాట. ఇంకా కొద్దిగా ఆరిన తర్వాత అయితే ఇంకా గట్టిగా అయిపోతుందని చెప్పేసి గబగబా పెట్టేస్తూ ఉన్నాను. మా అత్త అయితే అంటూ ఉందనమాట, పిండి చాలా బాగా ఉడికింది, కొంచెం గట్టిగా అయింది కాబట్టి ఈరోజు వడియాలు చాలా నీట్గా వస్తాయమ్మా క్లాత్ నుంచి అని చెప్పేసి. నేను వస్తాయత్త కానీ గట్టిగా అయింది, నాకు నువ్వు చెప్పిన నీళ్ళ క్వాంటిటీ సరిపోలేదు, ఇంకా వాటర్ పోసినా కూడా గట్టిగా అయిందని చెప్పేస్తే ఇంకా ఇంకొకసారి ఇంకా ఎక్కువ వాటర్ పోయి ఇంకా ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి అంటూ ఉందనమాట. నేను మా అత్త కలిసి వడియాలు అయితే పెట్టేశామండి. ఈ వడియాలు ఈ క్లాత్కి అంతా రాలేదనమాట నాకు, ఎందుకంటే పిండి గట్టిగా అయిపోయింది, అలాగనే లూజ్గా లేదు కాబట్టి హాఫ్ మాత్రమే వచ్చేసాయండి. ఇంకా మేము హాఫ్ మాత్రమే పెట్టేసామన్నమాట ఆ రోజు వచ్చేసి. ఎన్ని వస్తే ఏంటండి, నీట్గా వచ్చాయా లేదా అని చెప్పేసి మనకి ఇంపార్టెంట్ కాబట్టి నేను హాఫ్ మాత్రమే పెట్టేశాను వడియాలు అనేవి. యూట్యూబ్లో కుకింగ్ వీడియోస్లో చెప్పినంత ఈజీ కాదండి మనము ఇలా biyyam pindi vadiyalu పెట్టడము, చాలా కష్టం అనిపించింది అనమాట నాకైతే. మీరు ఎప్పుడైనా ఇలా యూట్యూబ్లో చూసి biyyam pindi vadiyalu ట్రై చేశారా అండి? ట్రై చేసింటే ఎలా వచ్చాయి అనేది మాత్రం ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. నాకైతే కొంచెం బాగానే వచ్చాయి కానీ కష్టం అనిపించింది అనమాట. ఇక్కడ వడియాలు పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అన్నీ తీస్తూ ఉన్నాం. చూసారు కదా, అంతా క్లాత్కి అంతా రాలేదండి నాకు పిండి అనేది, కొంచెం మాత్రమే వచ్చింటే అక్కడక్కడ పెట్టేశాను. ఇంకా వాటర్ చల్లేసి తీస్తూ ఉన్నాము. biyyam pindi vadiyalu అయితే క్లాత్ నుంచి అసలు ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయండి. ఎందుకంటే పిండి అనేది బాగా ఉడికింది కాబట్టి బాగా క్లాత్ నుంచి బాగా వచ్చేసాయండి. బాగా ఆరిపోవడం కూడా బాగా ఆరిపోయాయి అనమాట. జీలకర్ర యాడ్ చేశాను చెప్పాను కదండి, జీలకర్ర అయితే యాడ్ చేశాను. వీడియో వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్.